వక్ఫ్ సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా అక్టోబర్ 3న భారత్ బంద్ను విజయవంతం చేద్దామని నంద్యాల ముస్లిం జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు మౌలానా అబ్దుల్లా రషాది, ఇమాముల సంఘం అధ్యక్షులు శంసుల్ ఉలామా, జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైజ్ల అధ్యక్షతన అన్ని ప్రజా సంఘాల జమాతుల సమావేశం స్థానిక డబ్రా మస్జిద్ నందు జరిగింది. ఈ యొక్క సందర్భంగా వారు అక్టోబర్ 3న భారత్ బంద్ పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు ఇష్టం లేకున్నా వక్ఫ్ సవరణ చట్టం 2025ను వారిపై రుద్దడానికి ప్రయత్నిస్తున్నదని, దీనిని సుప్రీంకోర్టులో సవాలు చేస్తూ 73 పిటిషన్లు దాఖలైన విషయం, ఇటీవల సుప్రీంకోర్టు తన మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన విషయం కూడా మనందరికీ విదితమే అన్నారు. సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టం 2025పై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని, ఈ ఉత్తర్వుల ప్రకారం చట్టం మొత్తాన్ని ఆపకుండా కొన్ని ముఖ్యమైన నిబంధనలపై మాత్రమే స్టే ఆదేశాలు జారీ చేసిందని, ఈ ఉత్తర్వులతో All India Muslim Personal Law Board భారతదేశీయ ముస్లింలు సంతృప్తి చెందలేదన్నారు. All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ముస్లింలు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా వక్ఫ్ బచావో ఆందోళనలో భాగంగా తమ నిరసనను వ్యక్తం చేయడానికి అక్టోబర్ 3వ తేదీన భారత్ బంద్ చేయబోతున్నారని, కావున ముస్లిం వ్యాపారస్తులు, వాణిజ్య సంస్థల అధిపతులు, మార్కెట్ వ్యాపారస్తులు, ఇతర వ్యాపారులు స్వచ్ఛందంగా తమ తమ కార్యాలయాలను మూసివేసి 3వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మౌలానా మహమ్మద్ రహమతుల్లా రషాది మస్తాన్, కో కన్వీనర్ కేఏ ఖాన్, గౌరవ సలహాదారులు SDPA Ejaz Hussain, Ansar Basha, welfare party Arshad Hussain, Zakir Hussain, vegetable market Samiullah Khan, Javed Awaz, Syed P Rasool, Syed Moinuddin, Manju Basha, Zakiullah, Maulana Wahid, DS Rasool, Yusuf, Yunus, Ayub, Borgul Akbar, Naftar Ali Khan, Abdul Majeed, Karimulla Karim తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ 3వ తేదీన బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్కు నంద్యాల పట్టణంలోని దుకాణ సముదాయాలు మరియు బ్యాంకులు, స్కూళ్ళు, దాంతోపాటు ఆర్టీసీ కూడా సహకరించి స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మేము చేస్తే పోరాటానికి All India Muslim Personal Law Board చేసే పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. దానితో పాటు ఏదైతే ఈ సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ యొక్క మతోన్మాద చట్టాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు ఉద్యమించాలి. ఈరోజు ముస్లింలను నిర్వీర్యం చేసే వక్ఫ్ చట్టము, రేపు దేవాదాయ శాఖను నిర్వీర్యం చేసే చట్టాన్ని తెస్తారు. తర్వాత వచ్చేసి మరియు అదేవిధంగా క్రైస్తవుల యొక్క ఆస్తుల మీద పడతారు. అందుకోసమే అన్ని మతాల వారు కూడా ఈ స్వచ్ఛంద బంద్కు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒక హాఫ్ డే ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు సగం రోజు అడుగుతున్నాము. దయచేసి మీరు స్వచ్ఛందంగా బంద్ చేసి మాకందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇందులో ఈ బంద్లో అన్ని పొలిటికల్ పార్టీలు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మన నంద్యాల ఎమ్మెల్యే మరియు మైనారిటీ మినిస్టర్ అయిన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఈ బంద్లో పాల్గొనాలి. అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే అయిన శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి గారు, మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు, మరియు చైర్మన్ మహబూబ్ గారు, అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు కూడా ఈ బంద్లో పాల్గొని మాకు సంఘీభావం తెలియజేయాలని నంద్యాల ముస్లిం జేఏసీ తరపున కోరుచున్నాము. జై హింద్.
वबरकातुहू। मुस्लिम पर्सनल लॉ बोर्ड के जानिब से रूट मैप 2 भेजा गया है, जिसके तहत में जुमा के दिन 3 अक्टूबर को सुबह में 8 बजे से दोपहर के 2 बजे तक बंद रखा गया है। nandyal मुस्लिम जॉइंट एक्शन की ज़ेर निगरानी शहर नंद्याल और ज़िला नंद्याल में इसको मुकम्मल तौर पर हम तायीद कर रहे हैं और बंद करने के लिए मुकम्मल तौर पर कोशिश करेंगे। और ऐसे ही रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में गुस्ताखी जो हो रही है बार बार इस मुल्क में, उसके ख़िलाफ़ में भी ये एहतजाज में इसको शामिल किया गया है। तो सारे ज़िला नंद्याल के मुसलमानों से गुजारिश है कि मुस्लिम जॉइंट एक्शन कमेटी के ज़ेर निगरानी जो बंद का ऐलान किया गया है मुस्लिम पर्सनल लॉ बोर्ड की निगरानी में, उसको मुकम्मल तौर पर अमल करने की कोशिश करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఈరోజు ముస్లిం పర్సనల్ లా బోర్డు గురించి మనం ఈరోజు చర్చించుకోవడం జరిగింది. ముస్లిం పర్సనల్ లా బోర్డు తరపు నుంచి మనకు అక్టోబర్ 3 10 25 సంవత్సరం ఆ రోజు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు బంద్ పిలుపునిచ్చినారు. ఈ బంద్కు మేము సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలి. అలాగే మేమే కాకుండా నంద్యాలలో చేసే అన్ని వ్యాపార సంఘాలు, అన్ని వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు దీనిలో బంద్లో పాల్పంచుకుని ఈ యొక్క బంద్ను విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ బంద్ కారణం ఏంటంటే ఒక ముస్లిం ఆస్తులే కాదు, రేపొద్దున ఇతర ఇతర భవిష్యత్తులో హిందూ మతాలు కానీ క్రైస్తవుల ఆస్తులు కానీ ఆక్రమించుకోవడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం ఈరోజు నిలబడాలి, పోరాడాలి. దీనికి మీరు అందరూ సహకరించాలి. ఈరోజు మీరు మాకు సహకరిస్తే రేపు మీకు కూడా మేము సహకారంగా ఉంటాము. ప్రతి ఒక్కరూ హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఉంటాము. మన ఆస్తులు మన ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాము. ఈ యొక్క మంత్ర ప్రజాశక్తులు ఈ విధంగా మనకున్న ఆటంకాలను మనం తొలగించుకుంటే భవిష్యత్తులో మన యొక్క పరిపాలన సుపరిపాలన జరుగుతుంది. కాబట్టి మనము దేశ ప్రజలందరూ గమనించాలి. ఈ యొక్క ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ సహకరించి పాల్గొని దీన్ని జయప్రదంగా చేయాలని చెప్పి కోరుకుంటూ కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుస్సేన్ మాట్లాడేది.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ మరి నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఏదైతే వక్ఫ్ చట్టం 2025కు వ్యతిరేకంగా మరి All India Personal Law Board పిలుపు మేరకు మనము 3వ తేదీ అక్టోబర్లో ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు బంద్ నిర్వహిస్తున్నాం. ఇందులో ప్రతి ఒక్కరూ పార్టీలకు మరి మతాలకు కులాలకు అతీతంగా మరి స్వచ్ఛందంగా పాల్గొనాలి. మరి మా నిరసన దేశవ్యాప్తంగా తెలిసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మా చట్టాన్ని <clears throat> withdraw చేసుకోవాలి. లేనిచో రాబో కాలంలో మరి ముస్లిం సంఘాలుగా మనమందరము ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాము. మరి ఇందులో ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా, అవాంఛనీయ మరి కార్యక్రమాలు లేకుండా చాలా శాంతియుతంగా మన ముస్లిం యూత్ కానీ ప్రజా సంఘాలు కానీ పట్టణం అంతా తిరిగి ముఖ్యంగా మరి ఆర్టీసీ సంస్థ వారికి, విద్యాలయాలకు, అదేవిధంగా మరి వ్యాపారస్తులకు కోరుకునేది ఏమంటే పెద్ద టైం తీసుకోవడం లేదు. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు కాబట్టి స్వచ్ఛందంగా మూసివేస్తే బాగుంటుంది, మాకు సహకరించాలి. మరి ఇదే పద్ధతుల్లో మనము ఏ రోజు కూడా ముస్లిం సంఘాలుగా దేశవ్యాప్త బంద్ పిలిపించిన సంఘటన నాకైతే గుర్తులేదు. మరి ఈ బంద్ను మనమంతా కలిసి చాలా విజయవంతం చేయాలి. ముఖ్యంగా యువత దీంట్లో చాలా చక్కగా పాల్గొనాలి, డిసిప్లిన్గా ఉండాలి, కేకలు అల్లర్లు చేయకుండా మరి దుకాణాలు బంద్ చేయించాలి. మరి బస్ స్టాండ్ ఎదుట కూడా మనం కూర్చొని ధర్నా చేసి కూడా బస్సు ఆపాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆర్టీసీ జిల్లా అధికారులకు, అదేవిధంగా డిపో అధికారికి, మరి వ్యవసాయ మార్కెట్కు అందరికీ మేము కోరుకునేది, మనము పిలుపు ఇచ్చిన మేరకు మీరంతా స్వచ్ఛందంగా ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.